ఈ క్యారెట్ కర్రీ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. Welcome back my channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే క్యారెట్ ఫ్రై చేద్దాం అనుకుంటానండి. దానికోసం అయితే ఒక మూడు క్యారెట్లు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇవి శుభ్రంగా కడుక్కొని పొట్టు తీసేసుకొని అయితే సన్నంగా కట్ చేసి పెట్టేసుకుందామండి. క్యారెట్ అనేది మనకి హెల్త్కి చాలా మంచిది కదా, కళ్ళకైతే ఇంకా చాలా మంచిదట అండి. ఓకేనండి. క్యారెట్ కర్రీలోకి పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకున్నాను. నేనైతే కారపొడి యూజ్ చేయను. అయితే కడాయి పెట్టేసుకొని అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. అందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని అయితే మంచిగా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. మంచిగా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. తెలిసిందే కదండి, ఇవి తొందర మగ్గాలంటే లైట్గా సాల్ట్ వేసేస్తే తొందరగా మగ్గిపోతాయి. అట్లానే కొంచెం లైట్గా వేసేసానండి సాల్ట్. నాకైతే వేసుకున్నాను. కొంచెం పసుపు ఇది వేసేసుకొని అయితే మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. స్పూను కరివేపాకు వేసుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి ఇవి మొత్తం కలర్ మారే వరకు అయితే మంచిగా ఉంచేసుకోవాలి. ఉంచేసుకున్నాక అప్పుడు మనం క్యారెట్ వేసుకుందాం. ఇవైతే కలర్ అయితే మారిపోయినాయి. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు అయితే వేసుకుందామండి. ఎంత సన్నం కట్ చేస్తే అంత మంచిగా మగ్గిపోతుందండి క్యారెట్ అనేది. ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలుపుకొని మనం మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడిగంటిపోతుంది. కొంచెం దగ్గరికి వచ్చేసాయి. ఇప్పుడైతే నేను ఇక దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను కారం అనేది ఏం వెయ్యను కాబట్టి పచ్చిమిర్చికి తగ్గట్టుగానే అయితే సాల్ట్ అయితే వేసేసానండి. కొందరు కారపొడి వేస్తారు క్యారెట్లోకి. కార కారపొడి కన్నా ఇట్లా పచ్చిమిర్చితో చేసేసుకుంటే చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. అసలు మనకు మెయిన్ క్యారెట్ అనేది చాలా హెల్దీ కదా. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుంటే మనకైతే క్యారెట్ కర్రీ అయితే అయిపోతుందండి. అండి లాస్ట్లో అయితే కొంచెం కొబ్బరి పొడి వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసుకొని మనం బంద్ చేసుకుంటే మాత్రం క్యారెట్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. కొబ్బరి పొడి వేయడం వల్ల పొడి పొడిగా టేస్టీగా బాగుంటుంది. చూడండి, ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకో ఒక్క కూడా మంచిగా ఉడికిపోయింది.